Telangana assembly ఎన్నికల్లో పలు ఆశ్చర్యకరమైన ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో బీజేపీతో పొత్తులు పెట్టుకుని 8 స్థానాల్లో తన పార్టీ అభ్యర్థులను దింపగా వారిలో ఒక్కరికి కూడా డిపాజిట్లు సైతం రాకపోవడంపై రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ జరిగింది. అదే సమయంలో కొల్లాపూర్ అసెంబ్లీ స్థానం నుండి బర్రెలక్క ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి సుమారు 5,000కు పైగా ఓట్లు దక్కించుకుంది. జనసేన పార్టీ అభ్యర్థుల కన్నా బర్రెలక్కనే నయమనే కోణంలో అప్పట్లో వార్తలు హల్చల్ చేశాయి. అదే బర్రెలక్క ఇప్పుడు మరోసారి వార్తల్లోకి ఎక్కడం హాట్ టాపిక్ గా మారింది. ఆమె ఏకంగా వివాదాస్పద సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు షాక్ ఇచ్చింది. వర్మ ఇటీవల తెరకెక్కించిన వ్యూహం సినిమా విమర్శలు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. అంతేకాక తనను విమర్శించే వారికి తనదైన శైలిలో రివర్స్ కౌంటర్లు ఇస్తున్నారు వర్మ. అయితే ఈ సందర్భంలో ఆయన మరో వివాదంలో చిక్కుకున్నారు. ఈ నెల 24వ తేదీన వ్యూహం సినిమా ఆడియో ఫంక్షన్ సమయంలో వర్మ చేసిన వ్యాఖ్యలపై బర్రెలక్క మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసింది. ఆడియో ఫంక్షన్లో వర్మ మాట్లాడుతూ ఊరు పేరు లేని బర్రెలక్క ఫేమస్ అయిందని, బర్రెలక్క బర్రెలు కాస్తది, బర్రెలు ఆమె మాట వింటాయి, అందుకే ఆమెను బర్రెలక్క అంటారని వ్యాఖ్యలు చేశారని, ఈ వ్యాఖ్యలపై బర్రెలక్క తరపు న్యాయవాది మహిళా కమిషన్కు ఫిర్యాదు చేస్తూ వర్మ వ్యాఖ్యలు మహిళలను కించపరిచేలా ఉన్నాయని ఆయనపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా బర్రెలక్క తరపు న్యాయవాది స్పందిస్తూ, రామ్ గోపాల్ వర్మ, నువ్వు బతకాలనుకుంటే అవేవో చిత్రాలు తీసుకొని బతుకు, అంతేగాని మా ప్రాంత బిడ్డలు ఎదగాలనుకుని ప్రయత్నం చేస్తున్న సమయంలో ఇలా చేయడం తప్పు అని comment చేశారు. ఈ విషయంపై పోరాటం ఆపేది లేదని, ఇలాంటి మాటలతో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే తెలంగాణ నుంచి తరిమి కొడతామని ఆయన వర్మను హెచ్చరించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.